నమస్తే మాస్టర్స్. ఈరోజు మన టాపిక్ కర్మ సిద్ధాంతం అండ్ జ్యోతిష్యం. ఈ రెండిటికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? కర్మ సిద్ధాంతంలో మనం ఏం నేర్చుకుంటాం? కర్మ అంటే చేసే పని, ఎవరు చేసుకున్న పనులు అంటే ఎవరి కర్మ ఎలా తెచ్చుకున్నారో అలానే జరుగుతుంది. సో కర్మ మీదనే అంటే వారు చేసిన పనుల మీదనే ఆధారపడి జీవితం నడుస్తుంది అని కర్మ సిద్ధాంతంలో తెలుసుకుంటాము. ఇక్కడ పని అంటే మనం చేసే పని ఒక్కటే కాదు మాస్టర్స్, మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన మాట తీరు, మన నడవడిక, మొత్తం అన్నీ అన్నీ కూడా కర్మ అంటే యాక్షన్, దాని మీద ఆధారపడి నడుస్తుంది అని చాలామందికి తెలుసు. ఇంకా జ్యోతిష్యం, జ్యోతిష్య శాస్త్రం ఏం తెలుసుకుంటాం మనం ఆ శాస్త్రంలో అంటే ఒక వ్యక్తి జాతకంలో ఎలా ఉందో ఆ వ్యక్తి జీవితం అలానే జరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. అంటే రాసులు, గ్రహాలు, భావాలు, నక్షత్రాలు, దశలు, అంతర్దశలు, ఇలా వీటితో క్యాలిక్యులేషన్ చేస్తూ ఆ వ్యక్తి యొక్క జాతకం ఏ విధంగా ఉందో, ఆ వ్యక్తి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో అని వివరంగా తెలియజేసే శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం. మాస్టర్స్, ఒక ముఖ్య గమనిక, ఇక్కడ నేను వివరిస్తున్న ఈ వివరణ అంతటియు కూడా నా యొక్క జ్ఞాన పరిధి మేరకు మాత్రమే తెలియజేస్తున్నాను. మాస్టర్స్, జ్యోతిష్య శాస్త్రం నీ జాతకములో ఏది ఉంటే అదే జరుగుతుంది అని చెబుతుంది. మరి కర్మ సిద్ధాంతం నీ కర్మలో ఏది ఉంటే అదే జరుగుతుంది అని తెలుపుతుంది. అయితే ఇక్కడ మనం జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మాలా, కర్మ సిద్ధాంతాన్ని నమ్మాలా? మాస్టర్స్ ఆలోచించండి, ఏ శాస్త్రాన్ని మనం నమ్మాలి? ఈ రెండు శాస్త్రాలు తెలిసిన వాళ్ళకి ఇది ఒక ప్రశ్నగా ఉంటుంది కదా. ఈ రెండిటిలో ఏది గొప్పది అంటే మాస్టర్స్, జ్యోతిష్యం కన్నా కర్మ సిద్ధాంతమే గొప్పది అని నేను నమ్ముతాను మాస్టర్స్. ఎందుకంటే కర్మ అంటే యాక్షన్, మనం చేసే పని. ఈ పని మీదనే, that means మనం చేసిన చర్యల మీదనే జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ చర్యలకు మూల కారణం మన ఆలోచనలు. మాస్టర్స్, కర్మ సిద్ధాంతం ఎందుకు గొప్పది అని అన్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మాస్టర్స్, జ్యోతిష్యం అనేది ఒక వ్యక్తి పుట్టిన టైమును బట్టి లెక్కించి పలానా పలానా అని చెప్తుంటారు జ్యోతిష్య పండితులు. ఓకే, అయితే మాస్టర్స్, ఒకే సమయంలో కుబేరుని కుటుంబంలోనూ మధ్యతరగతి గృహస్థంలోనూ పేదవాని ఇంటిలోనూ జననం జరిగినప్పుడు వారి జాతకాలు ఒకేలా ఉంటున్నాయా? ఒకసారి ఆలోచించండి. ఉండవు కదా. వారు ఏ కుటుంబంలో అయితే జన్మ తీసుకున్నారో ఆ స్థితిని బట్టి ఆ వ్యక్తి జాతకం ఉంటుంది కదా. మరి ఆ స్థితి అంటే వారు చేసుకున్న కర్మ. కర్మ మీదనే ఆధారపడి వారు ఏ గృహంలో జన్మను తీసుకోవాలో అదేవిధంగా జన్మిస్తారు. అయితే అలాంటప్పుడు మరి జ్యోతిష్యం ఎందుకు? కర్మను బట్టే కదా మన జీవితం, మన లైఫ్ ఉంటుంది అనుకుంటున్నాం. ఓకే, నిజమే మాస్టర్స్, కర్మను ఫాలో అయితే సరిపోతుంది. మరి మనం ఏ కర్మలు చేశాము ఎలా తెలుస్తుంది? కర్మ సిద్ధాంతాన్ని ఫాలో అయితే సరిపోతుంది, జ్యోతిష్యం ఎందుకు అని అనుకోవడానికి మనం ఏ కర్మ చేశామో తెలియడానికి మనకు అంతటి దివ్యశక్తులు కానీ ఇంకేమైనా శక్తులు కానీ మనకు ఉన్నాయా? పోనీ మనం యోగులమా? కాదు కదా. ఏ కర్మ చేత బాధింపబడుతున్నామో, ఏ కర్మ మనకు సహకరిస్తుందో తెలుసుకునే అంతటి జ్ఞానం మనలో ఉందా? ఒక్కసారి ఆలోచించండి మాస్టర్స్. మాస్టర్స్, మనలో చాలామంది మెడిటేషన్ లేదా హోపోనోపో, ప్రాణాయామం, యోగా, పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు, హోమాలు ఇలా ఎన్నో చేస్తున్నాం కదా మాస్టర్స్. మరి అందరికీ రిజల్ట్స్ రావాలి కదా. ఎందుకు ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ అనేవి రావడం లేదు? కారణం ఏంటి అంటే వాటిని సరైన పద్ధతిలో చేయడం లేదా, లేక చెబుతున్న వారు మిస్గైడ్ చేస్తున్నారా మనల్ని? కారణం ఏంటి ఆలోచించండి మాస్టర్స్. ఎన్ని టెక్నిక్స్ చేసినా రిజల్ట్స్ రావటం లేదు అంటే అక్కడ ఉన్నది మీరు పాస్ట్లో చేసిన యాక్షన్ యొక్క రియాక్షన్ అడ్డుకోవడమే మాస్టర్స్. యాక్షన్కి రియాక్షన్ ఏమిటో తెలుసుకోవడానికి ఉపయోగపడేది ఈ జ్యోతిష్య శాస్త్రం. ఈ శాస్త్రం ద్వారా మన కర్మలను తెలుసుకుని వాటికి రెమెడీస్ చేసుకుంటే అవి టోటల్గా తొలగిపోతాయి అని అనుకోవటం అది మన అజ్ఞానం మాస్టర్స్. అయితే మరి ఎందుకు తెలుసుకోవడం అంటే మాస్టర్స్, నిజంగా మనం అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు అడుగు పెట్టాము అంటే ముందుగా మనం మన కర్మలను తెలుసుకోవాలని అనుకుంటాం కదా. మనం చేసిన సరికాని కర్మల నుంచి మనకు విముక్తి కావాలని కోరుకుంటాము. ఇక నుంచైనా మనం సత్యాన్ని తెలుసుకుని ధర్మ మార్గం వైపు జ్ఞాన జ్యోతులులాగా వెలుగుతూ ముందడుగు వేయాలని అనుకుంటాం కదా. మాస్టర్స్, కర్మ యొక్క కారకాలను తెలుసుకోవడానికి చాలా మార్గాలుంటాయి. అందులో ఒక మార్గం ఈ జ్యోతిష్య శాస్త్రం. ఈ శాస్త్రం ద్వారా ఒక వ్యక్తి యొక్క పుట్టిన సమయాన్ని బట్టి అతని గ్రహస్థితులను క్యాలిక్యులేట్ చేస్తూ పరిగణలోనికి తీసుకుంటూ పండితులు ఒక నిర్ధారణ చేసి ఇది అని చెబుతూ ఉంటారు. మాస్టర్స్, ఎవరు ఏదో చెప్పారు అని కాదు, వారు చెప్పిన దానిలో ఎంత నిజం ఉన్నది అన్నది గ్రహించి ఆలోచించి సత్యం తెలుసుకుని ఆచరించండి. రియల్లీ మాస్టర్స్, కర్మ సిద్ధాంతము, జ్యోతిష్య శాస్త్రము రెండూ కూడా చాలా గొప్పవైనవి. తెలుసుకునే కొందికి ఇంకా ఏదో తెలుసుకోవాలని, నేర్చుకోవాల్సింది చాలా ఉందని అభ్యసించే అభ్యర్థులకు, సాధన చేస్తున్న సాధకులకు తెలుస్తుంది. Thank you masters. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తియే నమః.